హాయ్ అండి. వారాహి నవరాత్రుల్లో ఈరోజు ఐదవ రోజు. ఐదవ రోజు అమ్మవారిని లక్ష్మీదేవిగా అలాంకరణ చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా అమ్మవారిని అలంకరణ చేశాను. అలాగే వారాహి నవరాత్రులు అతి ముఖ్యమైనది పంచమి, స్కంద పంచమి అంటారు. అంటే వారాహి నవరాత్రి 9 రోజుల్లో ఆఖరి 5 రోజులు కూడా చాలా మంచి గడియలు. అంటే ఈ 5 రోజుల్లో అమ్మవారికి కందతో దీపం పెడితే చాలా మంచిదండి. ఆ కంద దీపం ఎలా పెట్టాలన్నది మీకు వీడియో చూపిస్తాను. అలాగే ఈరోజు నేను అమ్మవారికి ఎర్రని మందారాలతో అలంకరణ చేసి 5 రూపాయల కాయిన్స్తో మాల వేశాను. మన ఇంట్లో ఉండే టేపుతో 5 రూపాయల కాయిన్స్ అంటించి వాటికి పసుపు కుంకుమ పెట్టి ఇలా వారాహి అమ్మవారికే కాకుండా శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి కూడా ఇలా మనం అలంకరణ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ మన ఇంట్లోనే మన ఆలోచన తగ్గట్టుగా అమ్మవారిని అలంకరణ చేసుకుని మనం సంతోషించవచ్చు. ఇక్కడ అమ్మవారి అలంకరణ అయిపోయిన తర్వాత ఈ చివరి 5 రోజుల్లో ఇంట్లో పూజ చేసినా చెయ్యకపోయినా ఈ వారాహి దేవాలయాలు ఉన్నవారు లేకపోతే లేనివారైనా సరే మీ ఇంట్లో పూజ గదిలో కందదీపం పెట్టుకోండి. ఆ కందదీపం ఎలా పెట్టాలన్నది మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ చాలా వీడియోస్ అయితే ఉన్నాయి నా ఛానల్లో, కమ్యూనిటీలో పోస్ట్ చేశాను, చూడండి. అలాగే వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ అయితే చేయట్లేదు, కామెంట్ కూడా చేయట్లేదు. మీ అందరి కోసం నేను వెళ్ళిన దేవాలయాలకి నేను చేసే పూజలు మీ అందరికీ కొంచెం నాలో కొంచెమైనా తెలిసిన విషయాలు మీ అందరితో షేర్ చేస్తున్నాను. మీరు ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. అలాగే ఆకివీడు శివాలయంలో, పిల్లలమర్రి శివాలయంలో వారాహి నవరాత్రులు జరుగుతున్నాయండి. ఈ 9 రోజులు కూడా అమ్మవారికి ఉదయం సాయంత్రం కూడా 6 గంటల నుండి అభిషేకాలు జరుగుతున్నాయి. అలాగే అమ్మవారి మూలమంత్రం కూడా పట్టిస్తున్నారు. అలాగే రేపటి నుంచి 5 రోజులు కూడా అమ్మవారికి కందదీపం పెట్టండి, చాలా మంచిది. ఈ కందదీపం మనం ఇంట్లో అన్నా పెట్టుకోవచ్చు, లేకపోతే గుడిలో అయినా పెట్టుకోవచ్చు. ఈ కందదీపం ఎలా పెట్టాలంటే మీరు కంద తెచ్చుకొని ఆ కందని శుభ్రంగా కడిగేసి ఒక ప్రమిద ఆకారంలో మధ్యలో చెక్కేసి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి ఒక ఒత్తి వేసి వెలిగించండి. ఇది నిన్న ఆకివీడు శివాలయంలో అమ్మవారి దగ్గర కందదీపం అందరూ వెలిగిస్తున్నారు. అవకాశం ఉన్నవారు మీరు కూడా వెళ్ళి శివాలయం దగ్గర ఈ వారాహి అమ్మవారిని నిలబెట్టారు, అక్కడికి వెళ్ళి కందదీపం వెలిగించుకోండి. అలాగే లేదు మాకు ఇంట్లో వారాహి అమ్మవారి ఫోటో ఉంది అనుకున్నవారు ఇంట్లోనే కంద తెచ్చుకొని శుభ్రంగా కడిగేసి అమ్మవారికి ఈ కందదీపం అనేది వెలిగించుకోండి. అది కూడా సాయంత్రం మాటలు వెలిగించుకోవాలి పంచమి రోజున. పంచమి రోజు కుదరలేని వాళ్ళు ఈ 5 రోజుల్లో ఎప్పుడైనా సరే వెలిగించుకోవచ్చు.
కంపల్సరీగా అమ్మవారికి ఏదైనా తాంబూలము, కొంచెం ప్రసాదం పెట్టి నైవేద్యం పెట్టి అమ్మవారికి హారతి అది ఇచ్చుకోండి. అవకాశం ఉన్నవారు చేసుకోండి, ఇందులో తప్పు లేదు. అమ్మవారికి మనం మంచిగా పూజే కదా చేస్తున్నాము, ఏమీ అవ్వదు. చాలామంది ఈ వారాహి అమ్మవారు అంటే చాలామంది భయపడుతున్నారు. ఏం భయపడక్కర్లేదండి, మనస్సులో మంచిగా ఆలోచించి పూజ చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. నేను ఇది రెండో సంవత్సరం అండి చేసుకోవడం. నాకు వచ్చినట్టుగా నాకు అనుగుణంగా నేను ఎలా అయితే చేయగలను అలా అయితే అమ్మవారికి పూజ చేస్తున్నాను. అమ్మ అంతా అమ్మదయ్యేనండి. నిన్న సాయంత్రం ఆకివీడులో ఉన్న వారాహి అమ్మవారి గుడికి అయితే వెళ్ళాను. అక్కడ అమ్మవారికి సాయంత్రం ఉదయం రెండు పూట్ల అభిషేకాలు అవి చేస్తున్నారు చాలా బాగానే. ఆ వీడియోలు కొన్ని షేర్ చేస్తాను చూడండి లాస్ట్లో.